ఉదయ్ కిరణ్ ఒక వెలుగు వెలిగిన వ్యక్తి ఇండస్ట్రీలో, మంచిగా స్వయం కృషి, మీరు ఇందాక అన్నట్టే స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇండస్ట్రీ అంటే దూరం దూరం పెట్టడు, దగ్గర చేసుకుంటుంది, ఓన్ చేసుకుంటుందని. సో ఉదయ్ కిరణ్ ఎంగేజ్మెంట్ అయింది, ఆగిపోయింది. తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకుని ఇవన్నీ, పెళ్లి చేసుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం, ఇవన్నీ చూసాం. ఉదయ్ కిరణ్ ఎంగేజ్మెంట్ ఎందుకు ఆగిపోయిందంటే ఏం చెప్తారు మీరు, మీకున్న సమాచారం?
ఇది చాలాసార్లు చెప్పాను, మరి మీ ఛానల్ కూడా చెప్తాను. You have a lot of subscriptions కాబట్టి మళ్ళీ చెప్తాను. నేను పదేళ్ళ నుంచి చెప్తున్నాను, అతను చచ్చిపోయిన కానీ చెప్తున్నాను. యాక్చువల్గా మనకి అఫైర్స్ ఉండడం తప్పు కాదు ఈ రోజుల్లో. అమ్మాయిలకు కూడా అఫైర్స్ ఉండడం తప్పు రాదు, అది కనపడినంత వరకు పర్లేదు. సోషల్ మీడియా అనే ఎక్స్పోజర్ వచ్చిన తర్వాత అందరికీ అన్నీ చూపించేస్తారు. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్కి వచ్చే ముందు ఒక ఇక్కడ ఒక హర్తాల్ ఏదో నిరా నిరాహార దీక్షలు ఏదో చేస్తాడు, సందర్భం నాకు తెలీదు. అప్పుడు డెక్కన్ క్రానికల్లో అప్రోచ్ అయినప్పుడు ఇతను వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేయకుండా ఉండటమో పోమంటం ఏదో చేశాడు. అది మనసులో పెట్టుకుని డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ పాయింట్ నేనే చెప్పగలను, నాకు తెలుసు కాబట్టి.
అదేలేండి.
Because క్రానికల్లో నా గురించి ఒక పది పదిహేను సార్లు రాసి ఉంటారు. వాళ్ళు నాతో ఇంటరాక్ట్ అవుతారు కదా, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ పేర్లు అనవసరం, వాళ్ళ యొక్క జాబులు పోతాయి కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను. కానీ సో ఆ పవన్ కళ్యాణ్ మీద ఉన్న కోపంతో ఉదయ్ కిరణ్ వెనకాల ఉన్న బ్లాక్ స్పాట్స్ని, బ్లాక్ స్పాట్ అంది మనకు, మీకు ఒకవేళ పెళ్లి సంబంధం ఉంటుంది, వద్దనుకుంటారు మీ ఫాదరు, ఏం చేస్తారు మీరు? వదిలేస్తారు. ఎంగేజ్మెంట్ వరకు అయ్యి వదిలేసాడు ఈ అబ్బాయి అమ్మాయిని, నా అమ్మాయిని బ్లేమ్ చేస్తే ఎలాగా కదా.
అవును.
ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, అందరిలోనూ జరుగుతూ ఉంటాయి కదా. ఆ విధంగానే ఏదో ఒకటి జరిగింది. అది ఫోటోగ్రాఫర్లు తీస్తారు కదా, స్టిల్ ఫోటోగ్రాఫర్స్, అవి బయట పెట్టారు కావాలని. చిరంజీవి గారు అమ్మాయి ఇష్టపడి, తను ఇష్టపడి ఆ అబ్బాయిని కోరుకుంది. ఓకే, కోరుకున్న తర్వాత ఫాదర్ హానర్ చేసి బ్రాహ్మణ ఎంగేజ్మెంట్ చేశారు.
ఎంగేజ్మెంట్ చేశారు.
ఓకేనా. అటువంటిది చెడగొట్టాలనే ఉద్దేశం మరి డెక్కన్ క్రానికల్కి ఉందో ఏముందో మొత్తానికి పవన్ కళ్యాణ్ మీద అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ మనసులో పెట్టుకునే వాళ్ళు ఫోటోగ్రాఫ్లు పంపారు, మేము రిలీజ్ చేస్తాం మరి చూసుకోండి అని. ఏంటి ఉదయ్ కిరణ్ మీద కోపంతో కాదు, వాళ్ళ ఫ్యామిలీ మీద బ్లాక్ స్పాట్ వేయడానికి ఇటువంటి అమ్మాయికి మీ అమ్మాయిని ఇస్తున్నారంటే.
ఓకే, ఏంటంటే బ్లాక్ స్పాట్స్ ఏమున్నాయి ఉదయ్ కిరణ్కి?
అప్పుడు అదే ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయిందని, ఎంగేజ్మెంట్ అయిన ఫోటోలు ఉంటాయి కదా, ఇంక ఎంగేజ్మెంట్ అవ్వేంటి?
ఏది ఉదయ్ కిరణ్కి అయింది ఆల్రెడీ అప్పటికే వేరే అమ్మాయితో.
అయ్యి అయ్యిందన్న పుట్టిందంటే పురుగులు పట్టేసింది అంటారు, అయ్యిందని పెళ్ళి అయిపోయిందని పెట్టారు.
ఆహా, ఓకే.
అర్థమైంది మీకు
అంటే చిరంజీవి కూతురుతో ఎంగేజ్మెంట్కి ముందే ఉదయ్ కిరణ్కి ఎంగేజ్మెంట్ అయిందో పెళ్ళయిందో ఏదో అయింది.
అని డెక్కన్ క్రానికల్ డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఆ న్యూస్ పేపర్ల వాళ్ళు పెట్టి పంపారు. వాళ్ళకి చెప్పే మరి మేము వేస్తాం మీకు ఏమైనా దెబ్బ వస్తామంటే జనరల్గా వద్దు వేయకండి అని వాళ్ళు ఏదో అనాలి.
ఓకే,
వాళ్ళు ఎందుకంటారు, పోతే బాగున్నారు, నువ్వెవడో మధ్యలో చెప్పడం. ఇది వాళ్ళు సీరియస్గా తీసుకుని చిరంజీవి అండ్ కో బ్రదర్స్ ఇతన్ని కొంచెం తిట్టారట ఎవరిని. ఇలా ఇలా జరిగిన తర్వాత చిరంజీవికి కాకుండా పవన్ కళ్యాణ్కి నాగబాబుకి కూతురు కింద లెక్క కదా, వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి ఏంటిది.
అంతేగా మరి. ఆ! ఆ!
సో ఆ విధంగా ఎవరైనా అంతే, మా ఫ్యామిలీలో ఎవరి ఫ్యామిలీలో అంతే. సో ఆ విధంగా అత అతను బయటికి పొమ్మన్నారు. ఏంటి ఎంగేజ్మెంట్ అయిపోయిందని కూడా చూడకుండా పొమ్మంటే పాపం ఫైనల్గా వాళ్ళిద్దరికి మ్యారేజ్ సార్ మేడ్ ఇన్ హెవెన్లో రాసి పెట్టలేదు, ఓకేనా. విడిపోయారు. దాని తర్వాత మళ్ళా కలుసుకున్నారు ఎక్కడో, ఆ విధంగా అంతా అయిపోయినాయి. దాని తర్వాత ఇతనికి వేరే పెళ్లి చేశారు. ఇతను కొంచెం ఈ జనరేషన్ సంబంధించినగా కొంచెం తలబిరుసుగా ఉండేవాడు ఉదయ్ కిరణ్ కూడా. నాకు వాళ్ళ ఫాదర్ ఒకసారి చెప్పారు, అతను ఏదో ఏదో ఒక సినిమాకి అడుగుదామని వెళ్తే ఆడు కొంచెం క్రాక్ అని చెప్పేసి, క్రాక్ అయితే ఆడే పోతాడని చెప్పాం. అతను సామాన్యుడే అని కాదు, కొంచెం యారగెంట్ బుక్స్లో ఉన్నవాడే.
యారోగెన్సీ ఉంది. ఆ!
అది ఫాదర్ చెప్పారు అన్నాను కదా నాకు, మా ఊరే కాకినాడ వెళ్ళదు. సో అప్పుడు వదిలేసాం, పోతే పోనీ ఆవిడ ఈయన ఒకడిని సిద్ధార్థ ఒకడిని ఎందుకు వదిలేశానంటే వదిలేశాను, వాళ్ళే పోతారు. డేంజర్ ఒకటి డేంజర్ కాకపోయినా పోయారు కదా. మంచి నటుడు సిద్ధార్థ ఎందుకు పోయాడు? ఫెంటాస్టిక్ డైరెక్ట్, అతను ఇంటెలిజెంట్ ఫెలో. సిద్ధార్థ ఇంటెలిజెంట్ ఏం కాదు, ఈడు ఉదయ్ కిరణ్. తేజ అనే అబ్బాయి డైరెక్ట్ చేస్తున్న దాంట్లో అతను అతని వలన, అతను ఇచ్చిన బ్యూటిఫుల్ క్యారెక్టర్ వల్ల ఇతను ఆ గోపీచంద్ అందరూ పైకి ఎత్తుకొచ్చారు, తేజ వల్ల వచ్చారు, మంచి మంచి క్యారెక్టర్లు ఇచ్చాడు కాబట్టి. ఓకేనా, ఇది వాస్తవం. వాస్తవాన్ని మన వాళ్ళ మీద కోపంతో మనం చెప్పకుండా ఎలా ఉంటాం? ఆ టైంలో
అంటే ఆ స్కిల్స్ ఉంటే కూడా ఇస్తారు కదా! సో, బేసిక్‌గా ఆ స్కిల్స్, ఆ యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు.
ఎలా తెలుస్తుంది మీకు? ఇప్పుడు మీ దగ్గర ఉందో లేదో నాకు దగ్గర తెలుసు.
అంటే ఆ!
You look like Sumanth నా మనసులో.
ఆ! ఆ!
ఎవరన్నా అన్నారు ఎవరన్నా అన్నారు మిమ్మల్ని?
ఆ! చాలా మందన్నారు బేసిక్‌గా.
నాకు అలాగ అనిపించింది అంతే.
అదే.
ఇతను సుమంత్ లాగా యాక్ట్ చేస్తాడు, యాక్ట్ చేయడు నాకు ఎలా తెలుసు? నేను మిమ్మల్ని ఆడిషన్ చేస్తే తెలుస్తుంది. అంచేత ఆ స్కిల్స్ ఉండే, ఆ స్కిల్స్ ఎవరు లేదు. నేను నా ఫిల్మ్ స్కూల్లో నో యాక్టింగ్ అని చెప్తాను, అన్ని యాక్టింగ్ గురించి మెథడ్ యాక్టింగ్ గురించి చెప్పి అసలు యాక్ట్ చేయొద్దో చెప్తాను.
జీవించాలి పాత్రలు.
అదే జీవించడం అంటే. ఇప్పుడు నేను అన్నాను డైరెక్ట్ చెప్పారా, నాకు అదే కావాలి. ఇప్పుడు నుంచి కాదు, నలభై ఏళ్ళ నుంచి.
అదేలెండి. ఆ!
నాగార్జున కూడా అలాగే రిక్వెస్ట్ చేసేవాడిని, నువ్వు మామూలుగా మాట్లాడినట్టే మాట్లాడాడు అని చెప్పేసి. అతను ఇంకా వేరేగా మాట్లాడడం రాదు, ఎందుకంటే అప్పుడు కూడా అతనే కూడా ఫ్రెష్గా అవుతాడు కాబట్టి. మీకు అదేమంది, is a fresh actor నా దగ్గర వచ్చేటప్పటికి నాకు అది కావాలి. ఇలా గోకుల్ మామూలు మాట్లాడుతున్నట్టు అది యాక్ట్. అవును నేను వస్తాను, నేను నేను ప్రేమిస్తున్నాను, లొంగే కాదు అంటానమాట.
న్యాచురల్‌గా ఉండాలి. ఆ!
రూపాయి పది రూపాయలు యాక్ట్ చేయదు అంటాను అనమాట.
ఆ!
ఆ టైపు. ఇప్పుడు మీరంటే మీరు ఆహ్లాదంగా నవ్వారా, I want that.
Okay.
అదే షార్ట్ అదే షార్ట్ పెట్టి షార్ట్ పెట్టి నవ్వండి అనుకోండి <laughs> అంటారనమాట.
నేచురాలిటీ.
అది చేయకూడదు, అది కూడా నేర్పిస్తాను నో యాక్టింగ్ పాలసీని. ఆ విధంగా తెలియ ఆడ ఆడిపోద్ది. యాక్టింగ్ టాలెంట్ ఏముంది, చేయించుకున్నాడు తేజ అన్న అతను రాక్షసుడు, బ్రహ్మాండంగా చేయించుకున్నాడు.
అతనిలో ఉన్న స్కిల్‌ని లాగాడు బయటికి.
లా అతనేంటి గోపీచంద్ అన్న ఒక అబ్బాయి ఉన్నాడు కదా, అతను అందరూ కన్నడ ఎవరో ఇంకొక అమ్మాయి ఎవరు పాప పోయారు ఆవిడ, తెలంగాణ శకుంతలు అంటారు కదా, వీళ్ళందరూ వాళ్ళు నటులే కానీ వాళ్ళు వాళ్ళతో చేయించాడు కదా, న్యాచురల్గాను దమ్ముతో చేయించాడు కాబట్టి ఆ విధంగా అయ్యాడు.
న్యాచురల్గా చేయించాడు,
పోలే, అతని యొక్క క్రెడిట్ మొత్తం అంతా ఉదయ్ కిరణ్కి ఇవ్వకూడదని కాదు, అది ఒక డైరెక్టర్ చేయించాడు, చేశాడు. నేను డైరెక్టర్ మర్చిపోతుంటాను,
ఒక డైరెక్టర్కు ఉండాల్సిందే అది వాస్తవంగా, అది ఆయన చేసుకున్నాడు.
చేయించాడు చేయించాడు కాబట్టి మంచి యాక్టర్గా నిలబడ్డాడు.